తస్మాత్ గురించి ఇప్పుడున్న ప్రశ్న ఏమిటంటే మహాభారతంలో జరుగుతున్నారు అదేమిటి పాండవులు ఆయుధాలని జమ్మి చెట్టు మీదే ఎందుకు దాచారండి ఇంకెక్కడైనా పొదల్లోనూ ఒకటి పెట్టేయచ్చు కదా అంత అడివే కదా లేదా ఈ ఆయుధాలన్నీ కూడా ద్వారకా నగరం ఇలాంటి తోటి వాళ్ళ బంధువులంతా అంతా వెళ్ళారు కదా ఏమిటిది ఈ ఆయుధాల వెనకాలన్న రహస్యం తెలియకపోతే ఈ విషయం మనకి బోధపడుతుంది ఎందుకంటే మనం ఊరెడుతున్నాం అనుకోండి డబ్బులు అయితే బ్యాంకులో పెట్టుకున్నాం పాత రోజులు ఏం చేసేవారు ఈ డబ్బులు ఓ మూట్లా కట్టి పక్కిన బాబు నేను తీసుకుంటావు కదా అని ఇస్తుండేవారు అలాగే నగలు కానీ వెండి కానీ ఉన్నాయనుకోండి దాన్ని మూట్లో కట్టి అవి మరి ఎక్కడ ఇంట్లో పడేవచ్చు కదా వాటి విలువని బట్టి దాచే విధానం ఉంటుంది పాండవుల ఆయుధాలు జమ్మి చెట్టు మీద పెట్టడానికి కారణం ఏమిటంటే ఆ జమ్మి చెట్టు గొప్పతనాన్ని మన దసరా రోజుల్లో శమీ శమే పాపం శమీ శత్రు వినాశిడి అక్కడే ఆగిపోయాం ఎందుకు ఇలా వేళ కొన్ని రామస్య ప్రియదర్శిని అంటే జమి చెట్టు దండం పెట్టి దసరా రోజుల్లో పూజ చేశాడు అయినా అంటున్నాడు చాలామంది పాపం అసలు రాముడి యుద్ధం ఎప్పుడు జరిగిందో చూడు కాస్త ఏ నెలలో జరిగిందో రామాయణంలో ఉంది పక్కనట్టి అర్జునస్య ధనుడు దారి సరే అర్జునుడు తను పెట్టాడు ఇది బాగానే ఉంది ఏమిటి జమ్మి గొప్పతనము శమీ దీనికి ఆధారం ఎక్కడో తెలుసా అండి యసుర్వేదంలో ఒక కాండలో ఉంది ఏమిటది యజ్ఞాలు జరుగుతున్నాయి అగ్ని సృష్టించాడు బ్రహ్మదేవుడు యజ్ఞం జరుగుతుంది ఒక్కొక్కసారి ఉన్నప్పుడు ఉండి అగ్నిదేవుడు కొంచెం కోపం వస్తే చక్కని భగ్గుని మండడం ఇలాంటివన్నీ చేస్తున్నాడు ఒక్కోసారి మాయమైపోతున్నాడు అందుకని ఈ మండుతున్న అగ్నిని శమింపజేయాలి తగ్గించాలి అతన్ని శాస్త్రబద్ధతలు ఉండేలా చేయాలి అందుకని బ్రహ్మదేవుడు ఏం చేశాడో తెలిసిన ఒక వృక్షాన్ని సృష్టించాడు ఆ వృక్షాన్ని సృష్టించి ఆ వృక్షంలోంచి వచ్చిన కర్ర అంటే ఒక కర్రని తీసుకుని ఈ కర్రతోటి ఈ అగ్నిని శాంతింపజేశాడు అగ్ని అన్నాడు ఏమయ్యా నాకే మళ్ళీ ఇలా పాఠాలు చెప్తే ఎలాగా స్కూళ్ళల్లో ఎలాగ కుర్తున్నారు బెత్తలు పెట్టి పనిష్మెంట్ ఇది అన్యాయం అన్నట్ట లేదయ్యా అగ్ని నువ్వు ఈ కర్ర లోపల ఉండు అని చెప్పి ఆ శమీకర్ర ద్వారా శమీతరువు యొక్క ఖండము ద్వారా ఈ అగ్నిని శాంతపరిచి నువ్వు ఇక్కడి నుంచి శమీ గర్భుడు అవుతావు అంటే శమీ గర్భంలో ఉంటావు అలాగా అంటే మహర్షులు యజ్ఞం చేయడానికి శమీతరువు నుంచి కాష్టములు రెండు స్వీకరించి ఆ రెండింటినీ కూడా ఒకదానితోటి ఒకటి రాపాడించినప్పుడు అగ్ని వస్తుంది మన మనవాడు హోమాలు అంటుంటారు ఎలా చేస్తారు తెలుసా అండి హార్తకర్ పూర్వం ఇలా ఇలా పడేసి వెలిగించేసి ఇలా నెయ్యిపోతుంది అది హార్త అది విధంగా యజ్ఞం అవుతుందా ఒక్కసారి పుణ్యక్షేత్రాల్లో చూడండి రెండు కర్రలు తీసుకుని రాపాడిస్తే ఒకదాన్ని ఒకటి ఒకటి చెల్లు చేసి రెండో దాంట్లో మంధనం చేస్తారు కనీసం నలభై నిమిషాలు కొడుతుంది అగ్ని వస్తుంది అప్పుడు ఆ అగ్నిని దూదితో వేసి పెరిగిన తర్వాత అప్పుడు ఇతరం వేస్తారు ఇది పద్ధతి ఏమిటో ఈ మధ్య యాగాలు ప్రతివాడు చేసేస్తున్నారు ఎలాగ నిప్పు ఎలా పుట్టిస్తున్నారండి అంటే అగ్గిపెట్టి ఉందంటే పక్కవాడు లైటర్ ఇచ్చాడు దుర్మార్గుడు ఇలా చేస్తున్నారు వీళ్ళు అంచేత సెమీ అంటే ఏమిటనమాట తరువు లోపల అగ్ని ఉన్నాడు పాండవుల ఆయుధాలన్నీ కూడా అగ్ని సంబంధమైనవి అంచేత ఇలాంటివి ఎక్కడ ఆపాలి అక్కడ ఆపాలి అంతేకాదు అర్జునుడికి వచ్చిన గాంధీ ఎక్కడిది అంటే బ్రహ్మదేవుడు సృష్టించాడు ఇంద్రుడు వాడాడు వరుణదేవుడు వాడాడు అగ్ని వాడాడు మహాభారతంలో వివరాలని ఇచ్చారు అది చివరికి బ్రహ్మ వరుణలోకంలో ఉంది అది కాస్త కాండవదహన వేళ అగ్నిదేవుడు పట్టుకొచ్చి ఇచ్చాడు యుద్ధం కురుక్షేత్రం అయ్యేదాకా ఈ గాంధీవం ఇతని దగ్గరే ఉంది అంటే గాంధీవం దేనికి సంబంధించి అగ్నికి సంబంధించి నకులుడి దగ్గర ఉంది అలాగే సహదేవుడి దగ్గర విల్లు ఉంది భీముడి దగ్గర గద ఉంది ధర్మరాజు దగ్గర కూడా కడ్గాదులు ఉన్నాయి ఇవన్నీ ఎక్కడవో తెలిసినా మహాభారతంలో సభాపర్వంలో రాజసూయ యాగం చేసేటప్పుడు రా ఇతని దగ్గర డబ్బులు లేవు పాపం అందుకని అన్నాడు వృషపరుడని ఒక రాజు ఉన్నాడు ఆయన సువర్ణక యజ్ఞాలు చేశాడు అన్నీ బంగారంతో ఉంటాయి ఆయన తన ఆయుధాలన్నీ కూడా బంగారంతో చేసి యజ్ఞం పూర్తయిన తర్వాత ఫలానా అడవిలో వదిలేశాడు అది ఎవళ్ళు తీసుకోవటం లేదు నువ్వు వెళ్ళి పట్రా అన్నాడు అంటే యజ్ఞ సంబంధమైన ఆయుధాలు అందుకని వీళ్ళు పట్టుకొచ్చారు కురుక్షేత్రం దాకా భీముడి గద ఉంది నకుడి ఉంది డాలు ఉంది ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ దేనికి సంబంధించినవి అగ్నికి సంబంధించినవి అందుకని అగ్నికి మూలమైన సెమీతరుగు మీదే వీళ్ళు దాచడం జరిగింది అంటే ఏమిటి వీళ్ళ పద్నాలుగేళ్ల దీక్షలో ఉన్నారు అంటే పదము ప పన్నెండేళ్ళు అరణ్యవాసము ఒకేడు అజ్ఞాతవాసం ఉన్నారు కదా అందుకని చెప్పి ఆ దీక్షలో ఉన్నారు దీక్షలో ఉన్నవాడు అగ్నిని ఆరాధించాలి అందుకని శమీతరువు ఈ శమీతరువుకి సంబంధించి ఒక చిన్న చమత్కారం శమీతరువు ఎక్కడుందండి శ్మశానంలో ఉంది నువ్వు కొత్త ఊరు పెడుతుంటే పవిత్రమైన స్థలంలోంచి వెళ్ళాలి తప్ప మురిగ్గుంటల ఇలాంటి చోటు వెళ్ళొచ్చునా వెళ్ళకూడదు మరి అపవిత్రమైన చోట్లోంచి వెళ్ళేరే వెళ్ళారే వాళ్ళు ఏమవుతుంది పాపం ఉంటుంటుంది అందుకని వీళ్ళు ముందే అగ్ని ఆరాధన చేసినట్టుగా ఆ శమీతరువు లోపల ఆయుధాలన్నీ పెట్టుకున్నారు ప్రార్థించారు శమీతరువుని అప్పుడు బయలుదేరేటప్పుడు ఎప్పుడైతే దీక్ష పట్టినవాడో అపవిత్రమైన స్థలం చూస్తాడో దీక్ష తొలగుతుంది అంటుంది ఎదుర్వేదము అందుకని అమ్మవారి స్తోత్రం చేశారు మన సినిమాలో చూపించినట్టుగా అక్కడ గుడి ఉంది సావిత్రి పాడపాడింది అంటుంటారు అలా కాదు అమ్మవారి స్తోత్రం చేశారు ఇది అంచేత సమీతరువు లోపల దాతడం అన్నది అంతరార్ధం ఇది ఆ శిజి మాసంలో శమీ శమీ అయితే పాపం పెద్దలు మీకు అద్భుతంగా గంటలు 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 చెప్తారు ఈ రహస్యం తప్ప అది సంగతి స్వస్తి